దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. దానియేలు గ్రంథం పదకొండో అధ్యాయం ముప్పై రెండో వచనం చదువుకుందాం. తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేసెదరు. దానియేలులో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఆయన రోజుకు మూడు సార్లు యెరూషలేము వైపు తిరిగి కిటికీలు తెరిచి ప్రార్థించేవాడు. దానియేలుకి ప్రాణాపాయం ఉందని తెలిసినా, సింహాల గృహల్లో వేస్తారని తెలిసినా దానియేలు ప్రార్థన మాత్రం ఆపలేదు. ఎందుకంటే సింహాల నోళ్ళ నుంచి రక్షించేవాడని దేవుని మీద ఎంతో నమ్మకం కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుడు దానియేలుకి గొప్ప ధైర్యాన్ని ఇచ్చాడు. దానియేలు చిన్న వయసులోనే పరాయి దేశమైన బబులోనుకు బందీగా వెళ్ళినప్పటికీ తన విశ్వాసాన్ని వదులుకోలేదు. రాజు తినే అపవిత్ర ఆహారం తిని తనకు తాను అపవిత్రపరుచుకొనకుండా దేవుని యందు పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాడు. దానియేలుకి ఎంతో జ్ఞానం, వివేచన దేవుడు అనుగ్రహించాడు. రాజు దగ్గర ఉన్నప్పటికీ మిగిలిన వారందరికంటే పది రెట్లు ఎక్కువ జ్ఞానం కలిగిన వాడు దానియేలు. ఆయన మంచితనం కేవలం మాటల్లోనే కాదు, దానియేలు చేసే ప్రతి పనిలోనూ కూడా ఎంతో నైపుణ్యం కనిపించేది. దానియేలు ఉన్నంత పదవిలో ఉన్నప్పటికీ ఆయన మీద తప్పులు వెతకాలని శత్రువులు ప్రయత్నించారు. కానీ దానియేలు తన పనిలో నమ్మకంగా ఉండడం వల్ల శత్రువులకు ఎలాంటి లోపం కానీ అవినీతి కానీ దొరకలేదు. దానియేలు కళ్ళభావాలు చెప్పేవాడు, కానీ తనకున్న జ్ఞానం దేవుడిచ్చాడని, తనది కాదని చెప్పేవాడు. ఎన్నడూ తన జ్ఞానం చూసి అతిశయించలేదు. దేవుని యందు భయం, నమ్మకం కలిగి ఉన్నాడు. దానియేలు మంచితనం ఇతరులకు సహాయం చేయడమే కాదు, తనకొచ్చే శ్రమల్లో కూడా నీతిని నిజాయితీని వదులుకోలేదు. దానియేలు విశ్వాసం దేవుని రక్షణకు నిదర్శనం. రాజైన దర్యావేషు కాలంలో దానియేలు ఉన్నతమైన అధికారిగా ఉండేవాడు. ఆయనలోని మంచి గుణాలు చూసి రాజు ఆ దేశం అంతటికీ దానియేలుని అధిపతిగా చేయాలనుకున్నాడు. అది చూసి ఓర్వలేకపోయిన మిగిలిన అధికారులు దానియేలుని చిక్కుల్లో పెట్టాలని ఒక పన్నాగం పన్ని ముప్పై రోజులు రాజుకు తప్ప దేవునికి ప్రార్థన చెయ్యకూడదని సాటించారు. కానీ దానియేలు దేవునికి తప్ప ఎవరికి భయపడినవాడు కాదు కాబట్టి ప్రార్థన చేస్తున్నాడు. అది చూసి వారు సింహాల గృహల్లో దానియేలును పడవేశారు. కానీ దేవుడు సింహాల నోళ్లను మూయించి దానియేలును సురక్షితంగా బయటకు తీసుకొచ్చాడు. దానియేలు ఒంటి మీద ఒక గీత కూడా పడలేదు. అది చూసిన రాజైన దర్యావేషు లోకమంతటా ఒక ప్రకటన చేశాడు.
దానియేలు దేవుడే జీవమున్న దేవుడని ఆ దేవుడిని స్తుతిస్తూ ఉన్నాడు. లోకమంతటా మనకి వ్యతిరేకంగా ఉన్నా మనం నీతిగా జీవించగలిగితే అసాధ్యమనుకున్న పరిస్థితుల నుండి కూడా దేవుడు మనల్ని తప్పిస్తాడని ఈ దానియేలు చరిత్ర చెప్పే ఒక గొప్ప సందేశం. దేవుడిని ఎరుగువారు గొప్ప కార్యాలు చూస్తారు. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమెన్.